ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మే 2వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం 3 సంవత్సరాల నాటి పగ మీకు తీరుతుంది. అయితే ఏ విధంగా 3 సంవత్సరాల నాటి పగ తీరబోతుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకి ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. ఈ పూర్తి అంశాల గురించి ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు వీరు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు పరిచయం అయినా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం మే 2వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు చూస్తే మిశ్రమమైన ఫలితాలనైతే ఈ యొక్క Simha rasi వ్యక్తులు చూడబోతున్నారు. 3 సంవత్సరాల నాటి పగ మీకు తీరబోతుంది. అంటే 3 సంవత్సరాల క్రితం మీరు ఎవరితో అయినా గొడవ పెట్టుకుని ఉండొచ్చు, లేదా ఎవరైనా మిమ్మల్ని మోసం చేసి ఉండొచ్చు, మిమ్మల్ని అవమానపరిచి ఉండొచ్చు. దాని కారణంగా మీరు మానసికంగా కృంగిపోయి ఉన్నారు. అయితే వారిపైన పగ తీర్చుకునే అవకాశం కోసం మీరు చాలా రోజులుగా ఎదురు చూస్తున్నారు. ఆ సంఘటనను గుర్తు చేసుకుని మీరు నిరాశ నిస్పృహలకి కూడా లోనవుతున్నారు. అటువంటి వ్యక్తిపైన పగ తీర్చుకునే అవకాశాన్ని భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. అంటే వారికి చక్కటి గుణపాఠాన్ని మీరు నేర్పించాలి అనుకుంటారు. అయితే చాలా కాలంగా వారు మీ యొక్క వ్యక్తిగత విషయాల్లో జోక్యం చేసుకుంటూ మిమ్మల్ని అవమానపరచడం, అలాగే మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను సృష్టించడం లాంటి పనులు చేస్తూ ఉన్నారు. 3 ఏళ్ల క్రితం నుండే వారు మీకు శత్రువులుగా ఉన్నారు. అటువంటి వ్యక్తులకి గుణపాఠం నేర్పించే ఒక అవకాశాన్ని భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. ఇక మిగిలిన అంశాలు చూస్తే సింహరాశి వారు ఎవరైతే చాలా కాలంగా ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారి ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుంది. ఆ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారు. ఖచ్చితంగా సక్సెస్ అయ్యే పరిస్థితులు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం సింహరాశి వారు ఎవరైతే చాలా రోజులుగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతూ బదిలీ కోసం ప్రయాసపడుతున్నట్లయితే బదిలీ లభించే అవకాశాలు కూడా మీకు గోచరిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం సింహరాశికి చెందినటువంటి ఉద్యోగస్తులు ప్రమోషన్ పొందుకునే అర్హత ఉండి కూడా పొందుకోలేని స్థితిలో ఉన్న వ్యక్తులు మీరు ఖచ్చితంగా ప్రమోషన్ పొందుకునే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. సింహరాశి వారు ఎవరైతే వ్యాపారాలు నూతనంగా మొదలు పెట్టాలి అనుకున్నారో వారికి సమయం అనుకూలంగా ఉంది, పరిస్థితులు కూడా అనుకూలించబోతున్నాయి. ఖచ్చితంగా ఈరోజు దానికి సంబంధించి ఒక కరెక్ట్ డెసిషన్ అయితే మీరు తీసుకోబోతున్నారు. లోన్ల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి లోన్లు శాంక్షన్ అవ్వటం, అలాగే ఎవరి దగ్గరనైనా సరే డబ్బులు అడిగి మీరు పెట్టుబడి పెట్టాలి అనుకుంటున్నట్లయితే కనుక వారి నుండి మీకు డబ్బులు అందటం, అలాగే వసూలు కాని డబ్బులను ఈరోజు మీరు వసూలు చేసుకోవటం, ఇటువంటి కొన్ని అనుకోని సంఘటనలు మీ యొక్క లైఫ్లో జరగబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే సింహరాశి వారు ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో ఈరోజు మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. కుల వృత్తులు చేసుకుంటున్న వారికి మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చాలా రోజులుగా విదేశాలకు వెళ్లాలి అనుకుంటున్న వారు దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ నైతే రిసీవ్ చేసుకుంటారు. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు మీకు గడవబోతుంది. ముఖ్యంగా 3 సంవత్సరాల నాటి పగ మీకు తీరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా శుభకరమైన ఫలితాలను అందిస్తుంది. మీకు తోచినంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అద్భుతమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.